నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ఈ బాలిక పెద్ద భూస్వామంట. కానీ ఆ భూములు ఎక్కడెక్కడున్నాయో పెరుమాళ్ల కెరుక. సెంటు భూమి లేకపోయినా రెవెన్యూ రికార్డులు మాత్రం పొలిమేర వెంకటహర్షినికి 100 ఎకరాలు ఉన్నట్టు చూపిస్తుంది ఆన్లైన్. జీవీఎంసీ అనకాపల్లి జోన్ పరిధిలో 12 ఏళ్ల హర్షశ్రీ బడికెళ్తుంది. తల్లి వనంకు అప్లై చేసిన హర్షశ్రీ అప్లికేషన్ రిజెక్ట్ అయింది. ఇదేంటని బాలిక తల్లిదండ్రులు సచివాలయంలో ఆరా తీస్తే హర్షశ్రీ పేరిట 100 ఎకరాలు ఆన్లైన్లో చూపించడంతో తల్లిదండ్రులు అవాక్కయ్యారు. విషయాన్ని మాజీ ఎమ్మెల్యే పీలా గోవిందు సత్యనారాయణకు ఫిర్యాదు చేశారు. నియోజకవర్గంలో ఇలాంటి తప్పుడు తడకలు కోకొల్లలుగా ఉన్నాయని, ఈ విషయాన్నిపై అధికారులు సరిచేయాలని కోరుతానన్నారు.
మేర మహేశ్వరరావు, మా పాప వెంకటహర్షిణి మొన్న పడిన తల్లికి వందనం దేవుని గురించి బ్యాంక్ వెళ్ళి చూస్తే ఏం పడలేదు. దాంతో సచివాలయానికి వెళ్ళి వెరిఫికేషన్ చేస్తే 98 ఎకరాలు అక్కడ చూపిస్తుంది పాప పేరుని. కాకపోతే ఇదేంటి 98 ఎకరాలు మా పేరుని ఉండడం ఏంటి అని చెప్పి రెవెన్యూ సిబ్బంది దగ్గరికి వెళ్ళాము. వెళ్తే అదేదో రాంగ్ పడినట్టు ఉంది, దాన్ని సరి చేస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు వచ్చి అది సరి చేయడం కనిపించలేదు. నాకంటూ ఇల్లు లేదు, కానీ మాకు ఎటువంటి ఇది లేదు. కానీ ఇలాగ 98 ఎకరాలు అనగానే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. దీనికి సరైన ఇది చేసి నాకు న్యాయం చేయగలరని.
అనకాపల్లి జిల్లాలో 81వ వార్డులో, జీవీఎంసీ పరిధిలో గల 81వ వార్డులో పొలిమేర వెంకట హర్షిని శ్రీ పాప పేద కుటుంబంలో నుంచి 8th class చదువుతుంది. కటిక పేదరాలు, ఆ ఎంటైర్ ఫ్యామిలీ కూడా ఈ రోజు కూడా సొంత ఇల్లు కూడా లేదు. ఆ పాపకి తల్లి దీవెన పడ్డానికి నేను రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ తల్లి దీవెన పడే పరిస్థితి కూడా నోచుకోలేదు. చాలా దుర్మార్గంతో రెవెన్యూ అధికారులు ఈ పాపకి ఉండడానికి ఇల్లు లేదు, పాపకి కానీ పాప తండ్రికి కానీ నాన్నమ్మకి కానీ 81 ఎకరం పాప పేరుని నమోదైంది రెవెన్యూ ఆన్లైన్లో 81 ఎకరం. ఎంత ఘోరం అంటే 10 సార్లు మొరపెట్టుకున్న రెవెన్యూ అధికారులు స్పందించట్లేదు. ఇలాగ చాలా వరకు ఈ మధ్యకాలంలో మా కాన్స్టిట్యున్సీలో మేము విజిట్కి వెళ్తుంటే ప్రతి చోట కూడా ఫెన్సెస్ కూడా చాలా వరకు పోయాయి. ఏంటంటే కరెంటు బిల్లు ఎక్కువ. ఒకే ఇంటి యజమానికి ఒక మీటర్ ఉండాలి. ఆ పక్క వాళ్ళు ఎవరు అన్నోన్ పర్సన్స్, అది ఏ ఊరిలో తెలియదు. ఆ మీటర్లు కూడా ఈయన పేరుని మా నీరు వీధిలో ఉన్న అప్పారావు ఆశ్రమం పేరుని పెట్టేసి 5 మీటర్లు పెట్టారు. ఆ ఏ ఊర్లో ఏంటో తెలియదు. ఈయన పేరు మీద పెట్టాలో ఆయనకు కూడా ఫెన్స్ పోయి ఇలాంటి పలు కంప్లైంట్లు ఎక్కువ వస్తున్నాయి అనకాపల్లి జిల్లాలో. తక్షణమే ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ వాళ్ళు సదస్సు కూడా పెడితే అక్కడ కూడా చెప్పడం జరిగింది. కానీ దీనికి స్పందన లేదు. ఇటు రెవెన్యూ అధికారి లేదు, ఇటు ఈపీడీసీ అధికారులు కూడా స్పందించట్లేదు. తక్షణమే ఎంఓడి కానీ రేపు మళ్ళా థర్డ్ ఫేజ్ రైతు భరోసా, ఆ రైతు భరోసా కూడా ఇదే పరిస్థితి వస్తుంది. మీ పేరు ఇన్ని ఎకరాలు భూమి అని రాదు, లేదా మీ పేరు ఇంత కరెంట్ బిల్ వస్తుందని రాదు, లేదా మీ పేరు కారు ఉందని రాదు. ఈ ఆన్లైన్లో ఇష్టారాజ్యంగా ఈ రెవెన్యూ అధికారులు చేయడం వల్ల ప్రతి పేద కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. తక్షణమే జిల్లా అధికారులు స్పందించి దీనిపై సరైన దర్యాప్తు చేసి ప్రతి గ్రామంలో pin to pin already revenue సదస్సులో పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు. పేరుకి రెవెన్యూ సదస్సులు తప్ప దానిపై స్పందన లేదు. దీనిపై ప్రక్షాళన చేసి తక్షణం ఇవన్నీ కూడా పునఃపరిశీలించి కలెక్టర్ గారు తక్షణం దీన్ని నిర్ణయం తీసుకుని ఎంక్వైరీ చేసి ఎవరైతే అర్హులైన వాళ్ళకి ఫెన్సులు పోయి, ఎవరైతే అర్హులైన తల్లి దీవెన పోయిందో, ఎవరైతే అర్హులైన వాళ్ళకి రేపు రాబోయే రోజుల్లో రైతు భరోసా కూడా పడాలంటే ఈ అడ్డంకులన్నీ అలా పడతాయి కాబట్టి ఇవన్నీ కూడా తక్షణం వెరిఫై చేసి న్యాయం చేకూర్చాలని మా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తాం.